హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and blogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే ఈరోజు స్పెషల్ డే కాబట్టి స్పెషల్ ఖీర్ అయితే చేస్తున్నారు. సో ఈరోజు వచ్చేసి ఏంటి మమ్మీ ఈరోజు?
ఈరోజు వచ్చేసి బారాఫాత్ ఫ్రెండ్స్. ఇవాళ అయితే ఖీర్ పూరి చేసుకుని అయితే ఫాతాలు అయితే ఇచ్చుకుంటామండి.
బారఫాత్ అంటే మిలాదున్ నబీ ఫ్రెండ్స్ ఈరోజు.
అవును, మేమైతే ఎప్పుడు చేసుకుంటాము.
సో barafat special kheer poori అయితే చేస్తున్నారు మా మదరు. సో అదైతే మీ అందరికైతే చూపిస్తున్నాము.
పాలైతే వేడి చేసుకున్నా.
ఖీర్ చేస్తున్నారు మా మదరు. సో ఇక్కడైతే చూడండి, దానికోసం అయితే ఇక్కడైతే పాలు అయితే తీసుకున్నాము. సో బర్రె పాలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, ఖీర్ అనేది మంచిగా వస్తుందని. ఇక్కడైతే చూడండి, కొంచెం సాబుదానా అయితే తీసుకొని ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకుని ఇప్పుడైతే కుక్ చేసుకుంటున్నాం. ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది. ఇక్కడైతే చూడండి బాదము, సో ఖీర్లో వేసుకోవడానికి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఖీర్ చేయడం కోసం బాస్మతి రైస్ అయితే తీసి పెట్టుకున్నారు మా మదర్. దీన్ని ఏం చేస్తారో ఏందో మనం ప్రాసెస్ అనేది చూద్దాము. సో ఇక్కడైతే చూడండి, ఒక 1 కప్ అయితే బాస్మతి రైస్ అయితే తీసుకున్నాము. సో అది వచ్చేసి ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం మనము. సో ఇక్కడైతే చూడండి, మొత్తం పౌడర్ లాగా అయితే చేసుకోలేదు, రవ్వలాగా అయితే గ్రైండ్ అయితే చేసేసుకున్నాము.
రవ్వలాగా.
సో ఇక్కడ వచ్చేసి పూరి కోసం అయితే చూడండి, పిండి అయితే నానబెట్టి పెట్టేశారు మా మదరు. సో పూరి పిండి మనం ఎట్లయితే కలుపుకుంటామో అలా అయితే కలిపేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ అయితే ఇక్కడ ఖీర్ అయితే చేయడం స్టార్ట్ అయితే చేసేసారు. ఇక్కడ మా మదర్ వచ్చేసి ఒక 3 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, మనం బాదం ఏదైతే ఉందో సో అదైతే గీలో అయితే ఫ్రై చేసుకుంటాం. బారఫాత్ అంటే మా నబీ పుట్టినరోజు అన్నట్టు ఫ్రెండ్స్. సో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఖీర్ పూరి అయితే చేసుకొని ఆయన పేరు మీద అయితే ఫాతియాలు అయితే ఇచ్చుకుంటారు. అలా చేసుకుంటే మనకి చాలా బర్కత్ అని అంటారు.
అవును, మనం ఎక్కువ చేసుకుంటాం కదా.
ఊళ్ళల్లో చాలా తక్కువ కానీ చేయడం మన హైదరాబాద్ ఓల్డ్ సిటీలో చాలా బాగా చేస్తారు బారఫాత్.
అందరూ ఉన్నోళ్ళు అయితే 12 మేకలు కోస్తారు, అట్లా చేసుకుంటారు.
అవును,
చాలా ఇష్టంగా చేసుకుంటారు ఈ పండుగ అయితే.
అన్నదానం చేస్తారు.
అన్నదానం చేస్తారంట. చాలా 12 ఆటలు.
12 ఆటలు ఏదైనా 12.
ఆయన ఇక 12 అని ఏంటో మరి అది సెంటిమెంట్.
సో 12th day అన్నట్టు నాకు తెలిసి.
వెళ్తుందేనా?
బారఫాత్ అంటే మన ఇస్లామిక్ నెలలో 12వ రోజు అన్నట్టు నేను అనుకుంటున్నా, నాకు తెలిసినంత వరకు. అందుకే
నేను ఇందులో కొన్ని అయితే వేస్తున్నా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నారు. సో ఇక్కడైతే ఒక 2 కప్స్ వాటర్ అయితే వేసుకున్నాము. ఫస్ట్ అయితే మనం నెయ్యిలో బాదం అనేది మంచిగా రోస్ట్ చేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాము. సో ఇక్కడైతే చూడండి మా మదర్ సగ్గుబియ్యం అయితే చూసుకుంటున్నారు. మనకి ఇంట్లో బారఫాత్ రోజు ఖీర్ పూరి చేసుకుని ఫాతిహా ఇచ్చుకుంటే చాలా మంచిది అంటారు.
చాలా మంచిదంటే చాలా మంచిది ఫ్రెండ్స్
ఆ ఇంట్లో చాలా బర్కత్ వస్తుంది అని అయితే అంటారు.
అంటారు. ఒకప్పుడైతే మా అమ్మమ్మ అయితే ఒక స్టోరీ చెప్పింది ఫ్రెండ్స్. అందరైతే పండుగ చేసుకుంటున్నారంట. ఒక బీదమంటే బీద, ఆమె తినటానికి తిండి లేదు, వండుకోవడానికి గిన్నెలు కూడా లేవంట. ఇంకా ఆమె బాగా చేయాలని నిష్టగా చేయాలనుకుందంట. అక్కడైతే ఏమంటారు, గుడ్డుది ఉంటుంది కదా పగిలితే, ఏమంటారు దానికి తెలుగులో,
పెంకు.
గుడ్డు పెంకు తీసుకుందంట. ఇంకా ఆమె బియ్యం ఏం లేవంట. బియ్యం లేకపోతే అందరు వడ్లు దంచుకున్నది, బియ్యం దంచుకున్న కాడికి పోతే ఒక 4-5 వడ్ల గింజలు దొరికినాయంట. అవి తీసుకొచ్చి నీట్గా చేసి ఖీర్ చేసి అది గుడ్డు పెంకులో ఖీర్ చేసిందంట. ఆ ఖీర్ మాత్రం ఊరు మొత్తం తిన్నారంట, అంత బరకత్ ఇచ్చిందంట అది. అట్లా ఉంటుంది అందులో పవరు. మా అమ్మమ్మ అయితే అప్పట్లో చెప్పింది స్టోరీ, అలా జరిగిందమ్మా, అట్లా చేసుకుంటే మంచిది అన్నట్టుగా
సో ఆమె నిష్టగా చేసింది కాబట్టి దేవుడు ఆమెకి బర్కత్ ఇచ్చి ఆ గుడ్డు పెంకులో చేసిన ఖీర్ ఊరు మొత్తం తిన్నదంట.
బరకత్ ఇచ్చింది. ఇక ఆమె పేదరికం పోయిందంట, ఊరు మొత్తం తిన్నారంట చూడండి.
సో అట్లాంటి బర్కత్ అన్నట్టు ఈ పండుగ చేసుకుంటే.
ఇక తర్వాత
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వాటర్ అనేది మంచిగా బాయిల్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే మనం రైస్ గ్రైండ్ చేసుకున్నామో అదైతే మొత్తం వేసేస్తున్నారు. ఈ టైంలో అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి, లేకుంటే మనకి గడ్డ గట్టిపోద్ది ఖీర్ అనేది. సో రైస్ కాబట్టి మనకి కొంచెం కుక్ అవ్వాలి ఇప్పుడు.
మంచిగా కుక్ అవ్వాలి.
సో పాలు వేసిన తర్వాత రైస్ వేస్తే కుక్ అవ్వదని వాటర్లో కుక్ చేసుకుని ఆ తర్వాత మనం పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే పూరీలు అయితే చేసేస్తున్నారు. సో ఇక్కడైతే మొత్తం అయితే 12 పూరీస్ అయితే చేసి ఫాతిహా అదే ఇస్తాము. సో మిగిలిన పూరీలు చేసుకుని మనం ఖీర్తో తినొచ్చు, కానీ 12 అయితే ఫాతిహా ఇస్తారు ఈరోజు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే వేసుకొని కుక్ చేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సగ్గుబియ్యం యాడ్ చేసేసుకున్నారు మా మదర్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే కలుపుకోవాలి. మనకు సగ్గుబియ్యం ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోద్ది.
అది రవ్వ ఉడకాలి కదా, బియ్యం రవ్వ.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక 2 కప్స్ షుగర్ అయితే వేసేసుకున్నాము. స్వీట్ తక్కువ తినే వాళ్ళు కొంచెం తక్కువ చేసి వేసుకోవచ్చు. సో ఫాతే ఇస్తాం కాబట్టి టేస్ట్ చెయ్యము ఫాతే ఇచ్చేంత వరకు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మిల్క్ అయితే పోసేసుకుంటున్నాము. ఒక 1 లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాము.
ఇప్పుడైతే మనం మంచిగా మిక్స్ చేసుకుందాము మొత్తం కలిసిపోయేటట్టు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఖీర్ అయితే మంచిగా ఉడుకుతుంది, మంచిగా దగ్గరకు వచ్చేయాలి, తిక్కగా అయిపోవాలి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని దాంతో అయితే కట్ చేసుకుంటున్నారు. సో మనకు మొత్తం ఒకటే షేప్ వస్తాయి పూరీలు, చూడడానికి మంచిది ఉంటుందని. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, 12 పూరీస్ అయితే చేసేసుకున్నాము. సో అన్నీ అయితే ఒకే షేప్లో అయితే కట్ అయితే చేసేసుకున్నాం. మనం నార్మల్గా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే మనకి చూడ్డానికి అయితే బాగుంటాయి. నెక్స్ట్ అయితే మనం ఫ్రై చేసేసుకుందాం పూరీలు. సో కొంచెం మంది అయితే పాపల్లాగా కురుం కురుం చేసుకుంటారు, అట్లా కూడా చేసుకోవచ్చు. మేమైతే ఇట్లా సాఫ్ట్గా ఉంటేనే మంచిగా ఉంటుంది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రెండు వైపులు అయితే మంచిగా అయితే కాల్చుకొని తీసేసుకుంటున్నాం. సో ఇదే విధంగా అన్ని పూరీలు అయితే మనమైతే ఫ్రై అయితే చేసేసుకుంటే తర్వాత మన ఖీర్ అయితే చూసేసుకుందాం ఎక్కడ దాకా వచ్చిందో. ఏమైందో ఈ పూరీలు అయిపోయినా?
అయిపోయింది, ఖీర్ కూడా అయిపోయింది.
ఖీర్ ఏమైంది? ఆహా, నెక్స్ట్ ఏం చేస్తున్నావు ఇక్కడ?
పిండి
దేనికి ఇది?
అది ఏమంటారు, దీపాల కోసం.
పిండితో దీపాలు చేస్తావా?
పిండితోనే దీపాలు చేస్తాం.
ఆహా, ఎన్ని చేస్తావు?
12
ఆహాహా, 12 దీపాలు పిండితో చేసి పెడతావా?
పాతలిస్తే అయిపోద్ది ఇక మనకు.
ఆహాహా, ఏ పిండి అది?
కొద్దిగా మైదా గోధుమ పిండి రెండు వేసిన
ఆహాహా, మన ఇష్టం, ఇంకా ఏదన్నా చేసుకోవచ్చు పిండి.
ఏదైనా చేసుకోవచ్చు పిండి.
సో ఇక్కడైతే మన ఖీర్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకుంటే సరిపోద్ది. కొంతమంది కోవాలు మిల్క్ మేడ్లు అవి ఇవి వేసి చేస్తారు, కానీ అప్పట్లో కోవాలు మిల్క్ మేడ్ ఉండయా? ఉండకపోయాయి కదా. ఎప్పుడు ఎట్లా చేస్తారో అట్లనే చేసుకోవాలి. ఇక్కడైతే పిండి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం దీపాలు అయితే చేసేసుకుందాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆ పిండితో అయితే 12 అయితే చేసేసుకున్నాం రౌండ్ బాల్స్ అయితే. ఇప్పుడైతే మనం దీపాలు చేసుకుందాము. సో అది కూడా చూపిస్తారు మా మదర్ ఎట్లా చేసుకోవాలో. సో ఇక్కడైతే చూడండి ఫ్లవర్స్ అయితే వేస్తున్నారు. సో దీపాలు అయితే పెట్టుకోవడానికి. సో ఇట్లయితే ఫ్లవర్స్ అయితే పెట్టేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనం దీపాలు అయితే చేసేసుకొని దీని మీద పెట్టేసుకుంటే అయిపోయినట్టే మనకి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దీపాలు అయితే చేసేసుకున్నాము. సో ఒక గ్లాస్ అయితే తీసుకుని చూడండి, ఈ విధంగా అయితే చేసుకుంటే మనకి ఈ గ్లాస్కి అయితే కొంచెం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. సో మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. సో అదే విధంగా అయితే అన్నీ అయితే చేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దీపాలు అయితే రెడీ అయిపోయినాయి. మా మదర్ అయితే ఆయిల్ అయితే పోసేసుకుంటున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఖీర్ అయితే సర్వ్ అయితే చేసేసుకున్నాము. సో ఇక్కడైతే ఖీర్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. సో ఫ్లవర్స్ అయితే వేసేసుకున్నాం మేము. సో దీపాలు అయితే వెలిగించుకొని ఫాతిహా అయితే ఇచ్చేసుకుందాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, 12 దీపాలు అయితే పెట్టినాం పిండితో చేసుకున్నాయి. 12 పూరీలు, ఇక్కడ అగరబత్తీలు వచ్చేసి కూడా 12 అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు మా అమ్మమ్మ అయితే ఫాతిహా అయితే ఇచ్చేస్తారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అయితే ఫాతిహా అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇక్కడైతే ఫాతిహా అయితే ఇచ్చేసాం ఫ్రెండ్స్, దువా అయితే చేసేసుకున్నాము. సో మీ అందరు కూడా ఏమైనా కోరిక ఉంటే మీరు కూడా వీడియో చూస్తున్నారు కదా, దువా అయితే చేసేసుకోండి. సో మీ అందరు కూడా మంచి జరగాలని అయితే మేమందరం అయితే కోరుకుంటున్నాము. ఏమైంది, అయిపోయిందా ఫాతిహా?
అయిపోయింది. ఫాతిహా అయితే అయిపోయింది. ఇక అందరైతే దువా చేసుకోండి ఫ్రెండ్స్, అందరి కోరికలు నెరవేరుతాయి. నమ్మకంతోనైతే చేసుకోవాలి. దీపాలు అయితే చూడండి ఎంత మంచిగా వెలుగుతున్నాయో.
ఇవి వెలిగినంతసేపు వెలుగుతాయి, ఆ తర్వాత ఏం చేయాలి ఇవి?
ఇక ఆ తర్వాత పక్కన పెట్టేసి ఇక రేపు పొద్దున్నే తమలపాకులు తెచ్చి కొద్దిగా చక్కెర వేసి 1 రూపీ కాయిన్ పెట్టి మనం నీళ్ళలో వదిలేయాలి.
సో నీళ్ళలో వదిలేస్తే మనకు చేపలు తింటే చేపలకి ఫుడ్ లాగా వెయ్యాలంట ఫ్రెండ్స్.
అదొక
అదైతే చాలా పుణ్యం అంట అలా చేస్తే.
ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు.
అందుకే పిండితో చేస్తారు దీపాలు. సో చేపలకి ఫుడ్ లాగా వెయ్యొచ్చని. సో అలా వేస్తే మనకు చాలా మంచిది అంటారు. సో మన బారఫాత్ కా ఫాతిహా అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఖీర్ పూరి. సో తర్వాత అయితే తింటాం మేము. వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. సో మా బారఫాత్ స్పెషల్ ఖీర్ ఇంకా పూరి మేము ఫాతిహా ఎలా ఇచ్చుకుంటున్నాము చూసారు కదా. సో మీరందరూ కూడా ఏమైనా కోరికలు ఉంటే కోరుకోండి. సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.